నేను మీ సుధా మాధురి. త్వరలో మన వరంగల్లో స్టార్ట్ చేయబోతున్నటువంటి వాయిస్ అండ్ స్పీచ్ డబ్బింగ్ అకాడమీని నిర్వహిస్తున్నటువంటి శ్రీ వినోద్ కుమార్ రాజు గారి స్టూడెంట్స్, హైదరాబాద్లో ఈ యొక్క డబ్బింగ్ కోర్స్ నేర్చుకుంటున్నటువంటి విద్యార్థులు ఈ యొక్క డబ్బింగ్ కోర్స్ గురించి, దాని ఉపయోగాల గురించి వారి మాటల్లోనే, వారి అభిప్రాయాల్ని వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం.
హాయ్, నేను మీ వినోద్, PVR Dubbing Academy. ఈరోజు మా PVR Dubbing Academy professional స్టూడియోలో ఉన్నాం. ఈరోజు మనతో పాటు చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు. చాలా మంచి మంచి వాయిస్, చాలా తక్కువ కాలంలోనే చాలా అద్భుతంగా డబ్బింగ్ చెప్తున్నారు. చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి వాళ్ళు. అందులో మనకు సాఫ్ట్వేర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఓన్లీ సాటర్డే సండేస్ మాత్రమే మనకు క్లాసెస్ వస్తున్నారు. అంటే చాలా తక్కువ టైంలో కూడా చాలా ఎక్కువ టైం ఇస్తున్నారు అండ్ చాలా అద్భుతంగా చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనం ఒక్కొక్కరిని పరిచయం చేసుకునే టైంను మనం ఏర్పాటు చేసుకుందాం. ఇప్పుడు మనం మొదటిగా ఇక్కడ మనకు కృష్ణ ఉన్నారు. కాస్త ముందు రావాలి సార్. ఇక్కడ కృష్ణ ఉన్నారు మనకి. కృష్ణ మనకి ఇప్పుడు ఏంటి అనేది అసలు సార్, మీకు అసలు మా అకాడమీ ఎలా ఉంది, దీని ద్వారా మీరు ఇన్ ఫ్యూచర్ లో నిలబడగలిగే అవకాశం వస్తుందా, అసలు దీని గురించి ఒక రెండు మాటలు.
తప్పకుండా వినోద్ గారు. మొదటిసారి ఈ అకాడమీ వర్క్షాప్ వచ్చినప్పుడు మాకంత అవగాహన ఉండేది కాదు. కానీ వినోద్ గారు చెప్పే మెలకువలు ఇలాంటివన్నీ తెలుసుకుని మేము కూడా డబ్బింగ్ అనే ఒక ప్రపంచంలోకి అడుగుపెట్టి మాకంటూ ఒక అవగాహన కలిగించినందుకు వినోద్ గారికి చాలా కృతజ్ఞతలు. ఇవే కాకుండా చాలా వివిధ విధాలుగా మాకు నేర్పించి మాకంటూ ఒక డబ్బింగ్ అనే ప్రపంచంలోకి ఇంట్రడ్యూస్ చేసినందుకు చాలా ధన్యవాదాలు sir. Thank you so much.
ఇంకా చేయలేదు, ఇంకా చాలా ఉంది, అవుతారు, ఓకేనా? ఇప్పుడు కోనా షణ్ముఖ్ ఉన్నాడు మనతో పాటు. ఎందుకంటే డబ్బింగ్ ఇండస్ట్రీలో ఏజ్ అనేది సంబంధం లేదు. ఏ ఏజ్ గ్రూప్ అయినా వాళ్ళు కూడా మనకు డబ్బింగ్ అవసరం. ఎందుకంటే ఇప్పుడు చోటా భీమ్లో కానీ ఇలాంటి సీరియల్స్, చిన్న చిన్న కార్టూన్స్ లో, చిన్న సీరియల్స్ లో కూడా, సినిమాల్లో కూడా పిల్లలు అవసరం ఉంటుంది. కాబట్టి తను కూడా. కోనా, ఎలా నువ్వు ఒక ఆర్టిస్ట్, ఎలా ఉంది మా అకాడమీ, ఏమైనా నేర్చుకుంటున్నావా మన ప్రేక్షకులకి?
యాక్చువల్లీ నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు మొత్తం కన్ఫ్యూజ్గా ఉండేవాడిని. ఇప్పుడు లైట్గా నాకు మొత్తం అవగాహన అయింది మొత్తం. ఇంకా చాలా నేర్చుకున్నాను వినోద్ సార్ నుంచి. Thank you sir.
ఇంకా చాలా ఉంది మనోడు, ఇంకా చాలా నేర్చుకోవాలి. త్వరలో ఒక మంచి బాగా డబ్బింగ్ ఆర్టిస్ట్ అవుతాడు కాబట్టి ఓకే కదా. ఇప్పుడు సార్ మనకి ఒకసారి పరిచయం చేసుకుంటారు. హాయ్ సార్, మీ పేరు, మా అకాడమీ ఎలా తెలిసింది, అసలు ఎలా ఉంది మీకు ఇక్కడ, ఏమైనా ఇది వర్త్ఫుల్ అకాడమీయా లేకపోతే బ్లఫర్ అకాడమీయా, మీరు డైరెక్ట్ ప్రేక్షకులకు చెప్పొచ్చు.
నా పేరు రాజేందర్ జీ సార్. అయితే సార్ వాళ్ళ పేరు నాకు చాలామంది చెప్పారు. నేను నేర్చుకుందామని 2-3 ఆన్లైన్లో చెక్ చేశాను. అయితే వినోద్ సార్ అని చెప్పేసి చాలా బాగా చెప్తారు, వర్క్షాప్స్ నడిపిస్తారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను సార్ కోసం కూడా 2-3 సార్లు నేను తిరిగితే నాకు సారు మన ఫిల్మ్ సిటీలో కలిసాం సార్ని. అక్కడ నేను సార్తో మాట్లాడడం జరిగింది. సారు క్లాస్ తీసుకునే విధానం అది మనం చాలా జీరో స్టేజ్లో ఉన్నా కానీ ఈ తక్కువ క్లాస్లోనే సార్ చెప్పే విధానం కానీ, సార్ యొక్క ఆ ఎంకరేజింగ్ విధానం అనేది మనల్ని ఈ ఫీల్డ్లో మనము రాగలుగుతామనే ఒక ప్రోత్సాహాన్ని మాత్రం నిండుగా ఇస్తుంది. నేను కూడా చాలా వరకు ఇంప్రూవ్ అవుతున్నాను sir. Thank you very much sir. ఇటువంటి అవకాశం నాకు మీ దాంట్లో నేర్చుకోవడం జరిగినందుకోసం thank you very much sir.
అంటే ఇప్పుడు మీకు ఇది ఇచ్చింది చాలా తక్కువ టైం, సాటర్డే సండే. అంటే ఆ తక్కువ టైంలో కూడా మేము నేర్పిస్తున్నాం అనే ఫీలింగ్ ఏమైనా వచ్చిందా లేదా?
అవును సార్. లేదు సార్, తప్పకుండా. దీంట్లో అంటే టైం తక్కువ ఉన్నా కానీ మీరు దానికి సమయంకు మించి ఎఫర్ట్ పెట్టి మాకు నేర్పిస్తున్నారు.
ఇప్పుడు మా అకాడమీలో ప్రాక్టికల్స్ మీకు ఉంటున్నాయా?
ప్రాక్టికల్స్ చేస్తున్నాము. మమ్మల్ని సార్ ఇన్వాల్వ్ చేసేసి దాంట్లో ఎంకరేజ్ చేయించి ప్రాక్టికల్స్ బాగానే చేస్తున్నాం మేము.
Okay sir, thank you. మరి త్వరలో ఒక మంచి డబ్బింగ్ కళాకారుడు, వాయిస్ ఆర్టిస్ట్ కావాలని కోరుకుంటున్నాను.
Thank you sir. Thank you sir.
ఇప్పుడు Sir మనతో పాటు ఉన్నారు.
Thank you.
సార్ని మనం పరిచయం చేసుకుందాం. సార్, మా అకాడమీకి ఎలా తెలిసింది, మీ పేరు, మీ వివరాలు, అలాగే మా అకాడమీ అసలు ఉపయోగపడుతుందా లేదా? అంటే ప్రతి చోట చాలా అకాడమీస్ ఉంటాయి కానీ ఆ అకాడమీకి మా దగ్గర ఉన్న అకాడమీకి తేడా ఏంటో మీరు చెప్తారని కోరుకుంటున్నాం, మీ పేరుతో పాటు.
నా పేరు జై అండి. ముందుగా చాలా ధన్యవాదాలు. Thank you Vinod గారు. చక్కని ప్లాట్ఫామ్, వెరీ మచ్ ఫర్ ఈ ప్లాట్ఫామ్ అనేది కల్పించినందుకు ఎంతో సంతోషంగా ఉంది. సో నాకు అయితే ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఇక్కడ వచ్చాను. బట్ ఇక్కడ వచ్చాక ఎన్నో మెలకువలు, ఎన్నో ఎన్నో తీరుగా నేర్చుకోవడానికి అవకాశం ఉన్నది. ముఖ్యంగా breathing exercises, voice exercises, modulation, voice modulation ఇవన్నీ కూడా చాలా చక్కగా స్టెప్ బై స్టెప్ నేర్పించారండి. And very soon, even though మేమంతా వీకెండ్ క్లాసెస్ అటెండ్ అయినా కానీ వినోద్ గారు ఎంతో చక్కగా ఓపికగా మాకు అన్ని నేర్పించేసి ఈ రోజు రియల్గా లైవ్ వచ్చేసి మేము మైక్ దగ్గర డబ్బింగ్ చెప్పే స్టేజ్ వరకు వచ్చామంటే అదంతా కూడా మీకే కృతజ్ఞత వినోద్ గారు.
Thank you sir, thank you.
So ఇంకా ఎంతో నేర్చుకోవాల్సి ఉంది. సో ఈ అసోసియేషన్ అనేది కంటిన్యూ అవుతుంది మా వినోద్ గారితో. So thank you very much sir.
Thank you sir. ఇటు పక్క మరొక అద్భుతమైన కళాకారుడు హర్ష. చూడటానికి చాలా డల్గా కనిపిస్తాడు కానీ లోపల ఎనర్జీ లెవెల్ చాలా ఉంటుంది. హర్ష, అకాడమీ ఎలా ఉంది? నువ్వు చాలా ప్రయాణం చేసావు, అసలు నువ్వు ఇన్ ఫ్యూచర్లో డబ్బింగ్ ఆర్టిస్ట్ అవ్వగలనని కాన్ఫిడెన్స్ వచ్చిందా మన ప్రేక్షకులకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇక్కడికి పంపించిన మా పేరెంట్స్కి thanks అండి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ జాయిన్ అయిన తర్వాత నుంచి ఎవ్రీడే ఒక కొత్త లెసన్ నేను నేర్చుకుంటూనే ఉన్నాను. రోజుకు ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకుని ప్రతి దాంట్లోనూ ఫుల్ ఫ్లెడ్జెడ్గా మాకు ట్రైనింగ్ ఇస్తున్న సార్కి thanks first of all. And ఇక్కడికి రావడం వల్ల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆస్పెక్ట్స్ని మనం నేర్చుకోవచ్చు with in short time. And అది షార్ట్ టైంలో నేర్చుకోవడంతో పాటు లాంగ్ టర్మ్గా మనకి ఎక్కడికి వెళ్ళినా సరే ఇక్కడ నేర్చుకున్న ప్రతి ఒక్క ఆస్పెక్ట్ హెల్ప్ అవుతుంది. సో ఆ విధంగా కంప్లీట్గా ఓవరాల్గా మమ్మల్ని డెవలప్ చేస్తున్న సార్కి thank you.
Okay Harsha, thank you. అలాగే ఇప్పుడు ప్రతి విభాగంలో అంటే ఎప్పుడు కూడా పురుషుడు ఎంతనో ఒక స్త్రీ కూడా అంత ఇంపార్టెంట్. అలాగే డబ్బింగ్ ఇండస్ట్రీలో మేమేం తక్కువ లేదంటూ సాఫ్ట్వేర్స్ కూడా వాళ్ళు వస్తూ సాటర్డే సండే తక్కువ టైంలో కూడా ఎంతవరకు నేర్చుకున్నారు, అసలు మాది ఏమన్నా వాళ్ళకి ఇబ్బంది పెడుతుందా, లేకపోతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో మా అకాడమీ నుంచి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయా, ఇప్పుడు వాళ్ళని కనుక్కొని మాట్లాడదాం. హాయ్ మా, ఒకసారి నీ పేరు, అసలు మన అకాడమీ ఎలా ఉంది అండ్ నీ ప్రొఫెషనల్ ఏంటనేది ఒకసారి మన.
Hi sir. నా పేరు సాహితి. I'm basically a biotechnologist. ఈ డబ్బింగ్ అకాడమీలో సార్ మనకి మంచి డబ్బింగ్ ఆర్టిస్ట్ అవ్వడానికి క్వాలిటీస్, స్కిల్స్ అన్నీ చాలా క్లియర్గా చెప్తారు. ప్లస్ ఒక ప్రాక్టికల్ ఎక్స్పోజర్తో మనకు కూడా తెలుస్తుంది till which stage we are and what we should learn. ఇంకా ఏమేమి నేర్చుకోవాలి, ఇంకా ఏం నేర్చుకుంటే మంచి డబ్బింగ్ ఆర్టిస్ట్ అవ్వచ్చు, మనకి ప్రాక్టికల్గా తెలుస్తుంది. చాలా ప్రాక్టికల్ సెషన్స్ ఉన్నాయి and I really like this workshop. Thank you sir.
Okay మా, గుడ్, thank you. Next మన రాణి రుద్రమాదేవి అని పేరు పెట్టుకున్నాను నేను. మంచి వాయిస్ అనమాట, అంటే ఫెరోషియస్ వాయిస్ అనమాట. అంటే మహారాణులకు కానీ ఒక మంచి, అంటే ఒకప్పుడు కన్నాంబ కానీ ఇలాంటి మంచి మంచి వాయిస్లకి ఒక ప్రొఫెషనల్ వాయిస్ అంటారు, అంటే రాణులకు మాత్రం ఉపయోగపడతారు. అలాంటి ఇప్పుడు తను వచ్చింది, తను పరిచయం చేసుకుని మీ పేరు, అసలు అకాడమీ ఎలా ఉంది అనేది ఒకసారి.
నా పేరు లలిత అండి. నేను సాఫ్ట్వేర్లో పనిచేస్తాను. I'm an IT employee. నాకు దుర్గాబాయి దేశ్ముఖ్లో తెలిసినప్పుడు రేపటి నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతాయంటే ఇప్పటికిప్పుడు నేను అప్లికేషన్ తీసేసుకోవాలి అని నేను పరిగెట్టాను. అండ్ స్టార్టింగ్ మాట్లాడినప్పుడు ఆయన what can you be when you learn dubbing అనేది, డైరెక్టర్ అవ్వచ్చు, క్రియేటర్ అవ్వచ్చు అనేది అంటే అబ్బో చాలా ఉన్నాయి, చాలా మాట్లాడుతున్నాను అనుకున్నా. బట్ ఒకసారి జాయిన్ అయిన తర్వాత నేను సినిమా చూసే విధానం మారింది. డైలాగులు కానీ రైటింగ్ కానీ ఒకసారి ఆ డైలాగ్ బట్టి ఎమోషన్ ఏంటి అర్థం చేసుకోవడం. I'm watching movies better now. And తర్వాత తర్వాత ఆపర్చునిటీస్ గురించి దానికి నాకు సంబంధం లేదు, అంతా ఆయన చూసుకుంటారు. I just have to like learn. క్లాస్లో ఉన్నప్పుడు అంతవరకు I just have to be present mind wise, body wise, modulation wise అని మాత్రమే నేను ఫోకస్ పెట్టుకున్నాను. ఎవ్రీథింగ్ ఎల్స్ ఆయన చూసుకుంటారు, తర్వాత he'll tell what to do అన్నట్టున్నాను. But yes, thank you very much sir.
Okay, good. అంటే ఇప్పుడు మనం నేర్చుకోవడానికి చాలా అంశాలు ఉంటాయి కాబట్టి what is next అనేది కూడా వాళ్ళ టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి మనం కూడా ఖచ్చితంగా ఇండస్ట్రీకి వెళ్దాం తప్పకుండా. మనం మన వంతు ప్రయత్నం మనం చేద్దామమ్మా. ఇప్పుడు మరొకరు ఉన్నారు మన అకాడమీలో, చాలా హార్డ్ వర్క్, పొద్దున్నే నాకంటే ముందు వచ్చింది కాబట్టి చూసారంటే మన అకాడమీ అన్ని విధాలుగా ప్రొటెక్షన్ తీసుకుంటూ ఉన్నాం కాబట్టి ఇప్పుడు కొత్త విద్యార్థితో మనం మాట్లాడదాం, తను పరిచయం చేసుకుని తను కూడా మీతో ఇప్పుడు మాట్లాడుతుంది.
నమస్తే అండి, నా పేరు సుప్రతీక. నేను పీజీ చదువుకుంటున్నాను. నాకు దుర్గాబాయ్ దేశ్ముఖ్లో నేను డిగ్రీ చదువుకున్నప్పుడే నాకు ఈ వర్క్షాప్ గురించి తెలుసు. బట్ అప్పుడు స్టడీస్ వల్ల తీసుకోలేదు. ఇప్పుడు ఈ వర్క్షాప్ తీసుకున్న వీకెండ్స్లో ఉంది. అండ్ స్టార్టింగ్లో జాయిన్ అయినప్పుడు అనుకున్నాండే లైక్ నార్మల్గా ఏదో ఒకటి చెప్పాలేమో, నార్మల్గా ఇంట్లో మాట్లాడుకున్నట్టే నార్మల్గా మాట్లాడలేము అని. బట్ ఆఫ్టర్ ఇక్కడికి వచ్చిన తర్వాత లైక్ అక్కడ ఉన్న ఎక్స్ప్రెషన్స్ని, ఎమోషన్స్ని ఎలా అయితే బయట చేయాలి, లైక్ మనం చెప్పినట్టు అంత ఈజీగా మనం అనుకుంటాం, ఒక డైలాగ్ని మంచిగా చెప్పుకుంటాం లోపల, ఏ ఇదేముంది డైలాగే కదా అని నార్మల్గా యూజ్ చేస్తాం. బట్ నార్మల్గా ఇక్కడికి వచ్చి ప్రాక్టికల్లో చెప్పినప్పుడు మాత్రం చాలా ఎట్లా మాడ్యులైజ్ చేసుకోవాలి, ఎట్లా డిఫరెంట్గా చెప్పాలి, ఎలా ఎలా చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ కూడా ఇవ్వాలి అని తెలుసుకోవడం జరిగింది. And thank you so much sir. ఈ చిన్న చిన్న మా మిస్టేక్స్ కరెక్ట్ చేస్తూ ఫ్రెండ్లీగా చెప్తున్నారు. And thank you so much sir.
Okay అమ్మా, గుడ్. నెక్స్ట్ జెంట్స్లో బేస్ వాయిస్ ఎలా ఉంటుందో లేడీస్ కూడా బేస్ వాయిస్ ఉంటుంది కాబట్టి ఒక మంచి వాయిస్ అండ్ టక్కుమని క్యాచ్ చేసి చెప్పగలిగే కెపాసిటీ తనకుంది. చాలా మంచి వాయిస్, అంటే ప్రతి ఒక్కరికి మంచి వాయిస్ ఉంది. అంటే చాలా తక్కువ రోజులు మేము పరిచయం అయింది, చాలా తక్కువ రోజులు, జస్ట్ చెప్పాలంటే ఒక వన్ వీక్ అంతే. వన్ వీక్లోనే వీళ్ళు ఇంత బాగా చెప్తున్నారంటే మరికొద్ది రోజులు వీళ్ళు కనుక కంటిన్యూ అవుతే చాలా మంచి మంచి అవకాశాలు, అంటే తమ ఉపాధి అవకాశాలు, అంటే జాబ్స్ కూడా పోగొట్టుకోకుండా హాబీగా వచ్చే చేసుకునే ఫీల్డ్లో ఈ వాయిస్ రంగం అనేది చాలా అద్భుతంగా డెవలప్ అయింది. కాబట్టి ఇప్పుడు మనతో పాటు ఇంకొకరు ఉన్నారు, తను కూడా పరిచయం చేసుకుంటుంది. హాయ్ అమ్మా.
హలో అండి, నా పేరు సోనాలిక. I feel really lucky నాకు అసలు ఈ వర్క్షాప్ అటెండ్ అయ్యే ఛాన్స్ దొరికిందని. నాకు సార్లో అన్నిటికంటే నచ్చిన క్వాలిటీ ఓపిక. ఓపికగా మాకందరికీ మిస్టేక్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి తెలుసుకొని, ఇలా కాదమ్మా ఇలా చెయ్యాలి అని చెప్పి కరెక్ట్ చేసి, ఎన్ని మిస్టేక్ చేసినా మేము కంప్లీట్గా మంచిగా చెప్పేవారికి ఓపిక పట్టి మంచిగా చేపిస్తారు. నాకు ఆ క్వాలిటీ చాలా నచ్చింది. దాని వల్లనే నేను ముందు భయపడేదాన్ని, నాకు స్టేజ్ ఫియర్ ఉండేది. బట్ సార్ మంచిగా నేర్పిస్తారు అని చెప్పి భయపడకుండా నేనే ముందుకు వెళ్ళి డైలాగ్ చెప్పి కరెక్ట్గా చెప్తున్నానంటే అది సార్ ఇచ్చిన ధైర్యమే. Thank you so much sir.
Thank you అమ్మా. అంటే చూసారా, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా, అంటే మేము ఏదో ఒక వర్క్షాప్ అంటే మనం చెప్పిందే వినాలి, మనం చేసిందే చేయాలని కాకుండా ఒక ఫ్రెండ్లీ నేచర్తో ఉన్నప్పుడు మాత్రమే ప్రతి కళాకారుడు, ప్రతి ఆర్టిస్టు ఇండస్ట్రీలో తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరెందుకు ఆలస్యం, త్వరలో మన పీవీఆర్ డబ్బింగ్ అకాడమీ ఒక డబ్బింగ్ హబ్గా కూడా మారిపోతుంది. కాబట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తున్న పీవీఆర్ డబ్బింగ్ అకాడమీలో మరికొంతమంది విద్యార్థులు కూడా తమ ప్రతిభను నిరూపించుకుంటారని కోరుకుంటూ నేను మీ వినోద్, PVR dubbing academy. Thank you very much.